నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. ప్రస్తుతం sudigali sudheer అట్లాగే యాంకర్ రవి ఓ ఎంటర్టైన్మెంట్ ఛానల్లో వేసినటువంటి స్కిట్ ప్రస్తుతం వివాదాస్పదమవుతోంది. ఇట్లాంటి సందర్భాల్లో హిందూ సంఘాలన్నీ కూడా ఖచ్చితంగా హిందూ దేవుళ్ళను కించపరిచేలాగా ఖచ్చితంగా ఈ స్కిట్ ఉందని, మరోవైపు ఖచ్చితంగా ఏదైతే ఇవాళ నంది కొమ్ముల నుంచి శివుడిని దర్శనం చేసుకుంటారో దాన్ని కాస్త ఇవాళ రంభ హీరోయిన్ని చూడటం ఇది కొంత వివాదాస్పదంగా మారుతుంది. సో వాస్తవానికి హిందూ సంఘాల డిమాండ్ ఏంటి? మరోవైపు ఇప్పటికే ఒక వీడియో రూపంలో రవి ఒక వీడియో రిలీజ్ చేసేది ఖచ్చితంగా స్కిట్ కాదు, మేము సినిమాలో చేసినటువంటి దాన్ని సీన్ రీక్రియేట్ చేసాము, అంతేగాని ఒక సినిమాని సినిమాలాగా ఆనాడు చూశారు కానీ ఇవాళ అదేదో స్కిట్గా మేము రైటర్ని పెట్టి కొత్తగా క్రియేట్ చేసింది కాదు స్కిట్ అంటూ కూడా ఆయన చెప్తున్నటువంటి నేపథ్యం. సో ఇప్పుడు సారీ చెప్పనని కూడా అంటున్నాడు, క్షమాపణ కూడా చెప్పనని అంటున్నాడు. సో ఇట్లాంటి సందర్భాల్లో మొత్తం ఈ వ్యవహారాన్ని ఎట్లా చూడాలి మాట్లాడదాం. మనతో పాటు దాసరి విజ్ఞాన్ జాయిన్ అవుతున్నారు, ఫిలిం క్రిటిక్ అట్లాగే విశ్లేషకులు. డిస్కస్ చేద్దాం. నమస్తే విజ్ఞాన్ గారు.
నమస్తే.
సార్, ఇప్పుడు జనరల్గా ఈ మధ్యకాలంలో హిందూ దేవుళ్ళని తిట్టడం ట్రెండ్గా కనిపిస్తుంది, లేకుంటే వాటిని కించపరుస్తా చేయటం ఒక ట్రెండ్గా కనిపిస్తుంది. ఏంటి అసలు, ఎందుకు తెలిసి కూడా నేను క్షమాపణ చెప్పను, లేకుంటే ఇదేదో కావాలని చేసింది కాదు, రైటర్ పెట్టుకొని స్కిట్గా చేసింది కాదు, ఇది సినిమాలు చేసిందని రీక్రియేట్ చేసాం అంటే దాన్ని కొంత ఇంకా కూడా సపోర్ట్ చేస్తా, లేదంటే కనుక వాళ్ళని అంటే చేసినటువంటి దాన్ని కొంత ఇంకా కప్పిపుచ్చుకునే ప్రయత్నమే జరుగుతుంది.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు గతం నుంచి మొదలు పెడితే ప్రతి పండక్కి స్పెషల్ ప్రోగ్రాంలు వస్తూ ఉంటాయి, ఈటీవీలోను, మా టీవీలోను, జెమినీలోను, లైక్ this and G తెలుగులోను. ఈ స్పెషల్ ప్రోగ్రామ్స్లలో ఏం చేస్తారు అంటే అందరూ ఈ టీవీ ఆర్టిస్టులు, సీరియల్ వాళ్ళు అండ్ ఆ జబర్దస్త్లో నటించే కమెడియన్లు వీళ్ళందరూ కూడా దాంట్లో పార్టిసిపేట్ చేసి ఓ 2 hours 3 hours show అనేది ఉంటుంది. మధ్యలో స్కిట్లు, పాటలు, డ్యాన్సులు అన్నీ కలిపిన ప్రోగ్రామ్ అది. అది గత 4-5 ఏళ్ల నుంచి మంచి ట్రెండీగా ఉంది. ప్రతిసారి ప్రతి పండగకి ఏదో ఒకటి వస్తుంది, అందరూ చూస్తారు. ఇప్పుడు గణపతి ఫెస్టివల్ అప్పుడు గణపతి బప్పా మోరియా అనే ఒక ప్రోగ్రామ్ ఈటీవీలో అయింది. అక్కడ ఏంటంటే లడ్డు వేలంలో మళ్ళీ మామని ఇరికించే స్కిట్ చేశాడు చమ్మక్ చంద్ర. అక్కడ కూడా వినాయకుడిని విగ్రహాన్ని పెట్టి వీళ్ళందరూ స్కిట్ చేశారు. మీకు అది it's a stage యాక్చువల్గా చెప్పాలి అంటే. అది అందరు నవ్వుకున్నాం చక్కగా, కామెడీ చాలా బాగుంది అని. అప్పుడప్పుడు జబర్దస్త్లో కూడా నేను గుడికి వెళ్తున్నాను అని చెప్పి విగ్రహాన్ని పెట్టి దండం పెట్టినవి కూడా ఉంటాయి.
అవును,
స్టేజ్ వాళ్ళకి ఇంతే ఉంటుంది కాబట్టి థియేటర్ ఆర్టిస్టులు అయినా సరే ఎవరైనా సరే అక్కడ విగ్రహాలు పెట్టి ఏం చేసినా సరే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం తప్పుగా చూడొద్దు. స్టేజ్ అది అంటే వినోదం కోసం వాళ్ళు చేసేటువంటి ఇది అంతేగాని దేవుళ్ళని ఎగతాళి చేయాలని వాళ్ళు నిజంగా చేయరు.
అదే అంటున్నాను నేను, ఎవరి మనోభావాలు కించపరచడం చేయలేదు. మేము ఖచ్చితంగా ఏదైతే ఆ కళాక్షేత్రం ఒకటి ఉందో స్టేజ్ మీద, ఆఖరికి మేము చెప్పులు కూడా వేసుకుని వెళ్ళలేదు పైకి, ఖచ్చితంగా మేము గౌరవిస్తాము అంటూ కూడా వాళ్ళు చెప్తున్నారు.
ఎగ్జాక్ట్లీ, మీరు కావాలంటే చూడండి, అలాగే ఉంటుంది.
100% నిజంగా దేవుళ్ళతో ఆటలు ఆడుకోవాలని మాత్రం వీళ్ళకి లేదు. యాక్చువల్గా అక్కడ ఏం జరిగింది, రంభగా
కానీ సరే దేవుళ్ళతో ఆడుకోవడానికి లేదు, కానీ ఒక శివుణ్ణి వాహనంగా భావించే నందిగా ఆ కొమ్ముల మధ్యలో నుంచి ఆ పరమశివుని దర్శనం చేసుకునే క్రమం ఏదైతే ఒక అంటే ఒక రకంగా చెప్పాలంటే సెంటిమెంటల్గా హిందువులందరికీ కూడా ఉంటూ ఉంటుందో, అక్కడ కాస్త శివుణ్ణి కాకుండా ఇవాళ రంభను చూడటం, అమ్మవారి దర్శనం ఇచ్చింది అని అనటం ఎట్లా చూడాలి?
అది గతంలో బావగారు బాగున్నారా సినిమాలో ఆయన ఫారిన్లో ఈవిని వదిలేసి వచ్చిన తర్వాత వాళ్ళ అక్కని ఇతని ఇంటికి తీసుకొస్తే ఏదో ఒక చిన్న సందర్భంలో అనుకోకుండా అక్కని చూడ్డానికి వచ్చినటువంటి ఆవిడ వాళ్ళ బావ కూడా వచ్చాడని తెలుసుకొని గుడికి వెళ్ళింది. గుడికి వెళ్తే చిరంజీవి గారు ఇలా చూడగానే శివుడినే చూస్తాడు ఆయన గుడిలోనే. అనుకోకుండా రంభ అడ్డొచ్చింది దేవుడికి. నాకు అమ్మవారి దర్శనం అవుతుంది అని చెప్పేసి అలా లేస్తాడు ఆయన.
సరే అది సినిమా, మీరు అన్నట్టుగా అది సినిమా.
ఓకే,
ఇక్కడ మీరు అందులో చూస్తే అమ్మవారి దర్శనం ఇస్తున్న ముందుగానే వీళ్ళు చెప్పటం, కావాలని చూడటం, ఇది ఖచ్చితంగా కించపరిచినట్టే కదా. అదంటే యాక్సిడెంటల్గా శివుడిని చూడబోయి హీరోయిన్ కనిపించింది, అమ్మవారితో పోల్చడం అది యాదృచ్ఛికం. కానీ ఆ యాదృచ్ఛిక సన్నివేశాన్ని కాస్త వీళ్ళకి వాంటెడ్గా చేశారన్నట్టుగా కనిపించట్లేదా?
అదే చెప్తున్నాను, సినిమాలో జరిగినట్టే స్టేజ్ మీద స్పూఫులు చేస్తారు. పుష్ప స్పూఫ్ చేశారు, అనసూయ క్యారెక్టర్ని హ్యాపీ చేసి ఇట్లా పుష్ప 2 స్పూఫ్ చేశారు, ఇందిరా స్పూఫ్ చేస్తారు, మన ఆర్ నారాయణమూర్తి గారి స్పూఫ్, రాజశేఖర్ గారి స్పూఫ్లు. ఇలా చేసేటప్పుడు ఏంటంటే స్టేజ్ మీద అంత టెరిటరీలో వాళ్ళు వినోదాత్మకంగా ఏదో చేయాలనుకుంటారే తప్పితే ఖచ్చితంగా దేవుళ్ళని కించపరిచే ఉద్దేశం వాళ్ళకు ఉండదు.
కానీ ఇక్కడ హిందూ మనోభావాలు దెబ్బతినట్లేదా?
ఎగ్జాక్ట్లీ అక్కడికే వస్తున్నా, స్టెప్ బై స్టెప్ వద్దాం. సో వీళ్ళు మాత్రం చేసింది స్కిట్టే. నెక్స్ట్ వీళ్ళు చేసింది కూడా క్రియేటివిటీ కాదు. ఆల్రెడీ ఒక సినిమాలో ఉన్నది యాజ్ it ఈస్గా దించాలని ఏం లేదు. చెప్పాలి అంటే అచ్చుకుద్దినట్టయితే ఎవరు చేయరు,
మరి అటువంటి అచ్చు గుద్దకున్నప్పుడు స్కిట్గానే పరిగణించాలి కదా. సీన్ రీక్రియేషన్ ఎట్లా అనుకోవాలి వీళ్ళు చెప్పినట్టుగా?
స్కిట్గానే సీన్ రీక్రియేషన్. ఇప్పుడు పుష్ప స్పూఫులు చూడండి మీరు, పుష్ప స్పూఫ్ చూడండి, యాజ్ it is అలా ఉంటుంది. సేమ్ అలాగే ఇదొకటి ఇట్లా ఒకటి రీక్రియేట్ చేశారు. ఎందుకు రీక్రియేట్ చేశారు? ఇప్పుడు ఆమని వచ్చినప్పుడు రోజా ఆమనిని కలిపి మొగుండం మెసీన్ చేశారు. అట్లా వాళ్ళ సినిమాల్లో ఫేమస్ అయినటువంటివి తీసుకుంటారు. ఈవిడ కూడా ఆ బావగారు బాగున్నారకు సంబంధించి ఒకటి తీసుకున్నారు. రంభ చాలా అందంగా ఉంటుందని ఆవిడ అందాన్ని పొగిడే కార్యక్రమం అది. ఆ స్క్రిప్ట్లో భాగంగా ఆ సినిమాలో ఉన్న సన్నివేశం ఈవిడదే కాబట్టి వాడారు యాక్చువల్ చెప్పాలంటే. అండ్ నెక్స్ట్ now ఇది చూసి
ఇక్కడ ప్రశ్న ఏంటంటే, విహెచ్పి వాళ్ళైనా హిందూ సంఘాల నుంచి ప్రశ్న ఏంటంటే, ఏ అల్లానో జీసస్నో కించపరుస్తా ఏం చేయట్లేదు, ఎందుకు కేవలం హిందూ దేవుళ్ళ మీదే మీ ఆటలా అనేది వాళ్ళు పదే పదే విమర్శిస్తున్నటువంటి పరిస్థితి.
అదే చెప్తున్నా, అక్కడికే వద్దాం, వీళ్ళ దగ్గరకు వస్తా, ఇది కంప్లీట్ చేసేసి వస్తా. ఇప్పుడు ఇక్కడ చేసింది సీన్ రీక్రియేషన్. అల్లానో జీసస్ చేయొద్దంటే ఆ సినిమాలో రంభ నటించాల. ఒకవేళ రంభ ఏదైనా సినిమా ఇప్పుడు మనీషా కొయిరాలా వస్తే బొంబాయి సినిమా చేసి ఉండొచ్చు, చెప్పలేము. ఒకవేళ ఇంకేదన్నా హీరోయిన్ వస్తే వాళ్ళకి సంబంధించింది చేసి ఉండొచ్చు, చెప్పలేం. Maybe it happens. మెరుపు కళలు సినిమాల నుంచి ఇప్పుడు ఆవిడ ఉంది, మన కాజోల్ వచ్చింది అనుకో, మెరుపు కళలు చేయవచ్చు. అప్పుడు ఆవిడ అందులో సిస్టర్ వేషం వేసింది. డిపెండ్స్ ఆన్ రంభ వచ్చింది కాబట్టి ఆమెకు సంబంధించి ఆ మందాన్ని పొగిడే క్రమంలో ఇది చేశారు. నౌ ఇప్పుడు మనోభావాలు దెబ్బతినడం, ఈ సినిమా ఇట్లా చూసినందుకు, ఇలా నందిని మేము బాగా ఆరాధ్య దైవంగా భావించే నందిని ఇలా చేసినందుకు మా మనోభావాలు దెబ్బతిన్నాయి అని అన్నారు కదా. బేసికల్లీ ఈ మనోభావాలు దెబ్బతిన్నాయి, ఆఫ్ కోర్స్ కరెక్టే వాళ్ళ మనోభావం దెబ్బతినడం. వీళ్ళకి నంది విషయంలో కనుక నిజంగా మనోభావాలు దెబ్బతింటే గత 10 ఏళ్ల నుంచి దెబ్బతినాలి. ఎందుకంటే నంది అవార్డ్స్ క్యాన్సిల్ చేసినప్పటి నుంచి. నంది అవార్డ్స్ ఎందుకు క్యాన్సిల్ చేశారు అంటే నంది తెలంగాణకు చెందింది కాదు ఆంధ్రది అని చెప్పేసి అన్నారు. మరి తెలంగాణ గుళ్ళ ముందు నంది విగ్రహాలు లేవా అనే క్వశ్చన్స్ కూడా చాలా వచ్చాయి. అప్పుడు వీళ్ళ మనోభావాలు దెబ్బతినొచ్చు. నెక్స్ట్ వినాయక మండపాలలో కూడా క్రికెట్ వినాయకుడు, స్కూటర్ ఎక్కిన వినాయకుడు, ఈగ వినాయకుడు, బాహుబలి వినాయకుడు, కేజీఎఫ్ వినాయకుళ్ళు ఉంటారు. ఆ టైంలో కూడా వీళ్ళ మనోభావాలు దెబ్బతినాలి. ప్రతి గల్లీ గల్లీకి ఉంటాయి. అంటే ప్రత్యేకించి ఏదో ఒక అంశాన్ని ఎంచుకొని ఊరికే మా మనోభావం దెబ్బతినింది మీరు మాకు సారీ చెప్పాలని వీళ్ళని డిమాండ్ చేశారు. నేను తప్పు చేయనప్పుడు నీకెందుకు సారీ చెప్పాలి అని వీళ్ళు ఉన్నారు. సో ఇక్కడ నేను రెండు చూడొచ్చు, వీళ్ళకి ఎందుకు మనోభావాలు దెబ్బతిన్నాయి కూడా నాకు తెలియదు. సీరియస్లీ చెప్తున్నా, ఇక్కడ మనోభావం దెబ్బతినడానికి అయితే ఏమీ లేదు.
సరే, ఎందుకు కాదు కాదు, ఎందుకు దెబ్బతిన్నాయి అనేది మీకు తెలియట్లేదు కదా. ఎందుకు దెబ్బతిని మనం వాళ్ళని అడుగుతాం. ఎందుకంటే ఇప్పటికే ఎవరైతే హిందూకు సంబంధించినటువంటి వానర సేన ఏదైతే ఉందో వాళ్ళు ఇప్పటికే పెద్ద ఎత్తున ఫోన్లు చేసి ఇద్దరితోటి మాట్లాడినటువంటి ఆడియోలు బాగా వైరల్ అవుతున్నాయి, సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి.
విన్నాను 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 విన్నాను.
ఒకసారి ఆ వానర సేనకు సంబంధించినటువంటి వాళ్ళతోనే మాట్లాడితే క్లారిటీ వచ్చే అవకాశం ఉంటుంది. ఎవరైతే మాట్లాడారో వానర సేనకు సంబంధించి కేశవరెడ్డి గారిని మనం లైన్లో తీసుకునే ప్రయత్నం చేద్దాం.
హలో,
హలో కేశవరెడ్డి గారు, నమస్తే సార్.
నమస్తే అండి. భయ్యా చెప్పండి.
ఇప్పుడు యాక్చువల్గా ఈ సుడిగాలి సుధీర్ అండ్ యాంకర్ రవికి సంబంధించినటువంటి వ్యవహారంలో మీరు ఏదైతే మాట్లాడారో ఆడియో కూడా బాగా వైరల్ అవుతా ఉంది. సో ఇప్పుడు యాక్చువల్గా ఆ విధంగా కొమ్ములు అంటే ఒక నంది కొమ్ములో నుంచి అమ్మ శివుడిని దర్శించుకోవాల్సింది పోయి రంభను చూడటం అనేది వివాదాస్పదం.
ఓకే, అవును.
సో ఇక్కడ దీంట్లో మనోభావాలు దెబ్బతినే అవకాశం ఏంటి అనేది మన డిబేట్లో ఉన్నటువంటి దాసరి విజ్ఞాన్ గారి యొక్క వాదన. ఏంటి మీ మనోభావాలు ఎక్కడ దెబ్బతిన్నాయి?
ఇప్పుడు నేను ఏమంటున్నా అండి, ఒక స్క్రిప్ట్ ఏదో తీసుకొని ఏదో సినిమాలకి వెళ్ళి కాపీ చేసి చేసినాము అంటున్నారు. ఎదురుంగా శివుడు ఉన్నాడా అండి?
ఎస్ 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 చెప్తూ వినపడుతుంది.
హలో, ఇప్పుడు ఎదురుంగా శివుడు ఉన్నాడా? లేడు కదా. వీళ్ళు కావాలని చెప్పి ఒక స్క్రిప్ట్ చేసి అక్కడ ఎదురుంగా ఒక అమ్మాయిని కూర్చుని పెట్టి వీళ్ళు షో చేశారు. ఇప్పుడు ఈ సినిమా వాళ్ళకి ఏముంటదండి, ఎప్పుడైనా సరే డబ్బులు ఇస్తే వాళ్ళు ఏదైనా చేస్తారు. ఇప్పుడు ఆయన ఏదో పశ్చాత్తాపంతో ఏదో పెట్టినా అని అన్నట్టుగా మాట్లాడినట్టు ఉంది కదా, ఏదైనా అంటే క్షమాపణ కోరినట్టు.
అవును, అంటే క్షమాపణ కూడా పూర్తిగా కోరినట్టు కనిపించట్లే.
ఆయన పశ్చాత్తాపంతో కోరినట్టు ఉందా అండి అసలు?
కానీ ఆయన వాళ్ళు చెప్పేది ఏంటంటే మేమేమి కావాలని ఒక స్క్రిప్ట్ రైటర్ని పెట్టుకొని స్క్రిప్ట్ చేయలేదు, కేవలం ఈ సినిమాలో దాన్ని రీక్రియేట్
లేదు, ప్రతి అండి. గతంలో బిత్తిరి సత్తి అనే వ్యక్తి కూడా ఇట్లనే బిల్లు గీత అని చెప్పి వీడియో చేసిండు, మీరు చూసుంటారు.
అవును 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 చేశాడు. అవును.
అప్పుడు కూడా అతని మీద కూడా మేము కేసు చేయించాము. దీన్ని కూడా లీగల్ గా మేము ప్రాసెస్ చేసాం. చట్టపరంగా ఏదైతుందో, ఏదైతే శిక్ష పడాలో దాన్ని ఖచ్చితంగా మేము ప్రొసీడ్ అవుతాం. ఆ రకంగా
ఏంటి సార్, ఏంటి ఫర్దర్ ఏంటి మీ యాక్షన్ ప్లాన్ ఏంటి?
కేసు బుక్ చేపిస్తామండి లీగల్ గా.
ఓకే.
చట్టం అనేది అయితే ఉంది కదా, చట్టం అలా చుట్టం అయితే కాదు కదా.
ఎస్.
మాకు చట్టం మీద నమ్మకం ఉంది 100%.
అంటే ఏంటి ఇప్పుడు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వదలుచుకున్నారా లేకుంటే?
ఇస్తున్నాండి. ఇప్పుడు మా టీం వెళ్ళింది ఆల్రెడీ, ఆ వర్క్ చేస్తున్నారు వాళ్ళు.
దాసరి విజ్ఞాన్ గారు ఉన్నారు, ఒకసారి ఆయనతో కూడా మీరు ఇంటరాక్ట్ అవ్వండి. విజ్ఞాన్ గారు, మీరు ఇందాక అన్నారు మనోభావాల గురించి.
సో మీరు <clears throat> తెలిసి తెలియక చేసామన్నప్పుడు క్షమించి వదిలేయొచ్చు కదా అండి మీరు కూడా.
నేను ఏమంటున్నాను విజ్ఞాన్ గారు, నేను ఆయనకు ఓపెన్ గా క్షమాపణ బహిరంగంగా చెప్పమని చెప్పిన. ఆయన క్షమాపణ ఏ రకంగా అడిగిండో మీరు ఒకసారి చూడండి. సమాజాన్ని అడగమని చెప్పిన, నాకు క్షమాపణ చెప్పమని నేను అడుగుతలేనండి, హిందూ సమాజానికి క్షమాపణ చెప్పమని అడుగుతున్నాను నేను.
చూసా విషయం ఏంటంటే లేదు లేదు, అంటే వాళ్ళకేంటంటే మేము ఏ తప్పు చేయలేదు అన్నట్టు వాళ్ళకి అనిపిస్తుంది.
ఇప్పుడు గతంలో ఇట్లనే చేసిండు బిత్తిరి సత్తి కూడా ఇట్లనే చేసిండు. క్షమాపణ కోరమంటే ఆయన ఇంకా ఎంత వెటకారంగా చేసిండు అంటే స్వామీజీలను కూడా కించపరచుకుంటా ఇట్లా చేసిండు. సేమ్ ఈయన కూడా హిస్టరీ చూస్తే గతంలో ఏమేమి చేసిండు అన్ని ఉన్నాయి, ఆల్రెడీ ప్లే అవుతున్నాయి సోషల్ మీడియాలో, మీరు చూడొచ్చు.
సో ఇప్పుడు ఇట్లా స్టేజ్ మీద అంటే ప్రతి పండక్కి వీళ్ళు ఇలా స్కిట్స్ ఏదో
నేను ఏమంటున్నా అంటే వీళ్ళు ఇప్పుడు వీళ్ళకేదో 4 లైకులు 4 కామెంట్లు రాగానే వీళ్ళు ఏదో ఏమంటారు దేశభక్తులు గారు, వీళ్ళేమో దేశాన్ని ఉద్ధరించేటోళ్ళు కాదండి. వీళ్ళు సమాజంలో వీళ్ళకి ఏం మెసేజ్ ఇస్తారంటే వీళ్ళు పిల్లలకి ఇట్లాంటివి చేసుకుంటా వీళ్ళు
సో
వీళ్ళేదో గొప్పోళ్ళం అనుకుంటారు. మేము టీవీలో కనిపిస్తే గొప్పోళ్ళం అనుకుంటారు, అది భ్రమలూరు వాళ్ళు.
యాక్చువల్గా చెప్పాలి అంటే సుడిగాలి సుధీర్కి చిరంజీవి గారు కూడా బాగా తెలుసు. అంటే లైక్ Nagababu ద్వారా అనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్, అది ఆయన సినిమానే ఈయన చేశాడు కాబట్టి చిరంజీవి గారి చేత మాట్లాడిస్తే ఏమైనా మీకు
ఓకే, నేను ఏమంటున్నాండి, ఎవరు చేసినా తప్పే. ఇప్పుడు గతంలో ఆ సినిమాలు అంటే ఏందో మేము చూడలే అండి, ఆ స్క్రిప్ట్ ఏందో కూడా నాకు తెలియదు, రైట్?
ఓకే.
ఆయన నిన్న పదే పదే ఏదో చిరంజీవి గారు చేసారు, నేను చేసిన అంటున్నాను. నేను ఏమంటున్నా అండి, ఇప్పుడు ఒక్క నిమిషం అండి.
మీరు ఒక్కసారి బావగారు బాగున్నారా సినిమా చూడండి.
నేను ఏమంటున్నా, ఇప్పుడు చదువుకున్న వ్యక్తి రవి అనే వ్యక్తి, రైట్? ఆయన తల్లిదండ్రులు ఎంతో అంత ఆయన కూడా సంస్కారం నేర్పిరని నేను అనుకుంటా, ఆయన గురువులు గిట్ట.
అవును అవును,
ఏది తప్పు ఏది ఒప్పు తెలియదా? ఆయన ఏ లాంగ్వేజ్ లో మాట్లాడిండండి నిన్న?
మీతో మాట్లాడినందుకు మీకు కోపం వచ్చింది
మాట్లాడినాను కాదండి, నేను ఏమంటున్నా, ఆయన కనీసం పశ్చాత్తాపం లేదు ఉంటున్నా. తప్పు జరిగినప్పుడు అండి నేను ఏమంటున్నా,
అంటే అది తప్పు అని మీకు అనిపించింది, ఆయనకు అనిపించలేనప్పుడు తప్పు, ఆయన ఎందుకు పశ్చాత్తాపడతాడు?
ఇక పట్టనప్పుడు మనం లీగల్ గా యాక్షన్ తీసుకుంటాం కండి, మాకున్న రైట్ మాకుంది కదా.
అదే అదే అంటే మీరు తప్పు తప్పు అంటున్నారు, ఆయన ఏమో నేను చేయలేదు చేయలేదని వాదిస్తున్నాడు.
ఇప్పుడు తప్పు చేయనప్పుడు ఎందుకండి మళ్ళీ ఎందుకు వీడియో పెట్టిండు, ఎందుకు పెట్టద్దు కదా?
అంటే ఇంతమంది వ్యతిరేకిస్తున్నారు కాబట్టి దానికోసం.
ఎగ్జాక్ట్లీ రైట్. ఒక మెజారిటీ ఆఫ్ పీపుల్ హిందూస్ ఆయన షోలు చూస్తున్నారు, ఆయన లైక్ చేస్తున్నారు కనుకనే ఆయన ఆ స్టేజ్ పోయిండు కదా.
అవును,
ఆ హిందూ సమాజమే క్షమాపణ కోరమన్నప్పుడు ఆయన క్షమాపణ చెప్పనీకి తప్పేముంది?
అంటే ఏం తప్పు చేశారని కూడా తను అడుగుతున్నాడు.
నేను చెప్పినగా అండి, ఇప్పుడు నంది
అది నాకు తప్పుగా అనిపించట్లేదని కూడా ఆయన అంటున్నాడు.
తప్పు అనిపించలేదని ఆయన అంటున్నాడు, మళ్ళీ ఎందుకు పెట్టిండండి వీడియో ఎవరు అప్లోడ్ చేయమన్నారు ఆయనను?
వీడియో అంటే లైక్ it's ఇప్పుడు ఒక పుష్ప స్పూఫ్ ఎలా అయితే చేసామో అలాగే ఒక బావగారు బాగున్నారా స్పూఫ్ వీళ్ళ ఉద్దేశంలో.
అంత భయం లేకపోతే అట్లనే ఉండమనే ఉండే, లీగల్ గా ఫేస్ చేయమనండి. సరే, వాళ్ళు ఏం చేశారో నేను ఏమండి, సినిమాలు మాకు అలవాట్లేదు, మేము చూడము, రైట్?
ఓకే,
ఇప్పుడు సరే చిరంజీవి గారి విషయం వచ్చింది అనుకోండి, ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఏం చెప్తున్నారండి?
అవును
పొద్దున్న లేచి సనాతన ధర్మం గురించి కదా చెప్తుంది.
అవును అంటున్నారు.
మళ్ళీ ఏం ఆదర్శం తీసుకురండి వీళ్ళు?
సో what ever, ఇప్పుడు చిరంజీవి గారి సినిమాలో అయితే ఆ సీన్ ఉందండి. మరి యాక్చువల్గా చెప్పాలి అంటే మరి మీరు చూడనప్పుడు వాళ్ళు మీరు అది చూసుంటే ఒకవేళ చెప్పాలి కదా.
ఓకే, అది అయితే మేము చూడలే అండి. మళ్ళీ అది ఎప్పుడు నేను ఏమంటున్నాండి, గతంలో చిరంజీవి గారు ఒక తప్పు చేసి ఉంటే అది కూడా తప్పే, తప్పే అంటున్నా కదా.
వన్ సెకండ్, అందుకు అంటున్నాను, ఒకవేళ అది అంటే వీళ్ళు దాన్ని చూసి చేశారు, అప్పుడు ఖండించలేదు, మమ్మల్ని మేం చేస్తే ఎందుకు ఖండిస్తున్నారు అంటున్నారు.
నేను ఏమంటున్నా అండి, ఆ సినిమాలు మేము చూడలేదు, రైట్?
సో మీరు సినిమా చూడలేదు కాబట్టి మీకు వీళ్ళు చేసిన తప్పు అంటున్నారు.
ఇప్పుడు మేము ఒక రాష్ట్రీయ వానర సేన, ఒక హిందూ ఆర్గనైజేషన్, మా దృష్టికి వచ్చింది ఆ విషయం కనుక, ఇలా తప్పు ఉంది కనుక మేము దాన్ని తప్పకుండా ఖండించే బాధ్యత మాది యాజ్ ఏ హిందూగా.
అది ట్రూ, I can understand. కానీ అది సెన్సార్ అయినటువంటి ఒక సినిమా అండి. అది సెన్సార్ అయినటువంటి ఒక సినిమాలోని భాగం, దాని వాళ్ళు ఇక్కడ రీక్రియేట్ చేశారు.
కానీ ఇక్కడ సతీష్ రెడ్డి గారు
ఇప్పుడు సెన్సార్ అంటే ఎట్లుంటుందండి? నేను ఏమంటున్నా, ఇప్పుడు సినిమాలు
వాళ్ళు సినిమా
మీరు అన్నట్టుగా ఇప్పుడు అక్కడ సినిమాలో శివుడి విగ్రహం ఉంటుంది, అట్లా సేమ్ టైం టెంపుల్. కానీ ఇక్కడ శివుడు లేడు.
శివుడు లేడు,
ఎస్, అప్పుడు మీరు దాన్ని ఉద్దేశపూర్వకంగా అనేది చెప్పదలుచుకున్నారు.
శివుడు లేడండి. ఇంకోటి, ఈ కాలంలో అండి మనం మాట్లాడుకుందాం, sudigali sudheer చేసినా రవి చేసినా ఏమైనా చేసి కొన్ని స్క్రిప్ట్స్ నిజంగా పిల్లలతోటి కూర్చొని ఫ్యామిలీ తోటి అవి షోలు చూడగలిగే షోలేనా అండి అవి?
అవును, ఎస్,
ఎంత వల్గర్గా ఉంటాయండి. ఇదేనా వీళ్ళు? ఇప్పుడు వాళ్ళ పిల్లల్ని ఇవే నేర్పిస్తారా? వాళ్ళ ఇంట్లో పిల్లలకు కూడా వీళ్ళు సమాజానికి ఏం నేర్పిస్తారు? మినిమం సోషల్ రెస్పాన్సిబుల్ లేదా వీళ్ళకి?
ఎగ్జాక్ట్లీ. సో మొత్తానికి మీరు కంప్లైంట్ ఎక్కడే తెలుసుకున్నారు సతీష్ గారు?
నేను లీగల్గా ఇస్తున్నాండి, సైబర్ క్రైమ్ ఇస్తున్నాం legal.
Okay okay okay, thank you Satish గారు లైన్లోకి వచ్చినందుకు. సో ఇది సతీష్ వాళ్ళ వాదన.
కరెక్టే, ఆయన సినిమా చూస్తుంటే వాళ్ళకి అభిప్రాయం ఇంకోలా ఉండేదేమో, వాళ్ళు చూడకుండా ఎలా పాపం వీళ్ళని అంటారు. ఇప్పుడు రెండు వెర్షన్స్ వినాలి. నువ్వేదో చేసావు నాకు నచ్చలేదు అన్నావు, లేదు లేదు నేను ఇది నేను చేయలేదు, ఆల్రెడీ చేసిందే మేము ఇక్కడ చేసాము అన్నాడు. ఆల్రెడీ చేసిందంటే అది ఆల్రెడీ సెన్సార్ అయ్యి బయటికి వచ్చినటువంటి ఒక సినిమా, Then అంటే లీగల్గా పర్మిషన్ వచ్చి రిలీజ్ అయినటువంటి సినిమాలో నుంచి మేము చేసామని వీళ్ళు చెప్పారు.
ఎస్.
సో అదేం అంటే వీళ్ళకి నేనేం తప్పు చేయలేదు అనిపించింది. వీళ్ళు ఆ సినిమా చూడలా, అది చూస్తుంటే ఓహో వీళ్ళు ఇది చేశారా, మరి మనం అప్పుడు ఎందుకు స్పందించలేదు అని చెప్పేసి అప్పటి నుంచి వచ్చిన ఈ సినిమాల పైననే వాళ్ళు అభ్యంతరం తెలిపి ఇక మీదట మీరు ఇలాంటి సినిమాలలో ఇలా చూపించొద్దు, దేవుడి సన్నివేశాలు ఉన్నప్పుడు జాగ్రత్తగా ఉండండి అని వీళ్ళు ఏదైనా చెప్తే యాక్సెప్టబుల్.
కానీ ఇప్పుడు లీగల్గా వాళ్ళు కాన్సిక్వెన్సెస్ ఫేస్ చేయాలి కదా, రవి అయినా లేదంటే సుడిగాలి సుధీర్ అయినా కూడా.
ఎందుకు ఫేస్ చేస్తారు?
ఇప్పుడు వీళ్ళు కంప్లైంట్ ఇస్తారు, లేదంటే
ఇప్పుడు ఎవరైనా, ఇప్పుడు నేనున్నానండి, మేము నరేంద్ర మోడీ మీద కేసు పెడతాను వెళ్ళి, నా మనోభావం దెబ్బతినింది అని వెళ్ళి లీగల్గా మీరు ఏం తీసుకుంటారు?
లీగల్గా ఎందుకంటే కనీసం వాళ్ళు పోలీసులు విచారణ ఎదుర్కోవటమా, లేదంటే సైబర్ క్రైమ్ దగ్గరికి వెళ్ళటమా, ఎందుకు వేయాల్సి వచ్చిందో వివరణ వీళ్ళు అడ్వకేట్ హైర్ చేసుకోవటం ఏదో సమ్ కాన్సిక్వెన్స్ అంటే ఉంటాయి కదా.
ఆఫ్ కోర్స్ అప్పుడు వీళ్ళు ఏం చెప్తారు? ఏం అవ్వదు దీంట్లో. వీళ్ళు కేసు పెడతారు, పెద్ద విషయం కాదు. ఇక్కడ ఏమవుతుంది అంటే <clears throat> అది విచారణకు వస్తుంది. ఇది మేము ఇక్కడ రీక్రియేట్ చేసామండి అని చెప్తారు. అవునా, ఓకే, అది ఏంటి, అది వచ్చిన అదైనా లీగలా కాదా అని చూస్తారు. అది సెన్సార్ అయినటువంటి ఒక సినిమాలో సన్నివేశం అండి అంటారు.
కానీ ఇక్కడ ఈ లీగల్ పాయింట్, అక్కడ సినిమాలో శివుడు ఉన్నాడు, ఇక్కడ శివుడు లేకుండానే స్కిట్ ఎట్లా వేస్తారనేది వాళ్ళ అబ్జెక్షనబుల్ పాయింట్.
ఇది సినిమాలో శివుడు ఉన్న
అప్పుడు ఇది కావాలని వాంటెడ్గా చేసింది అనేదే కదా.
సినిమాలో వాళ్ళు టెంపుల్లో షూట్ చేశారు, వీళ్ళు స్టేజ్ ఎక్కి చేశారు.
మరి స్టేజ్లో అయినా కనీసం అక్కడ శివుడు బొమ్మ విగ్రహం పెట్టుకోవచ్చు. ఎన్నో ఇప్పుడు దసరాకు కానీ లేకుంటే చాలా వరకు మీరు చెప్పినట్టు ఫెస్టివల్ షోస్కి ఖచ్చితంగా దసరా నవరాత్రులు అంటే ఖచ్చితంగా అమ్మవారి విగ్రహం ఉంటుంది.
అప్పుడు
కానీ ఇక్కడ శివుడు విగ్రహం లేకుండానే ఆ స్కిట్లో ఎట్లా చేశారు అనేది కదా పాయింట్.
ఇక్కడ విషయం అది కూడా అర్థమవుతుంది. విషయం ఏంటంటే శివుడు విగ్రహాల్ని ఎప్పుడు పడితే అప్పుడు తీసి ఎక్కడ పడితే అక్కడ పెట్టరండి వాళ్ళు.
కానీ సినిమా షూటింగ్లకు వాడతారు కదా, డమ్మీ శివలింగం అయితే పెట్టుకోవచ్చుగా,
చాలా పెట్టుకోవచ్చు, బట్ ఏం వాళ్ళు
రెప్లికా అంటే శివలింగానికి రెప్లికా ఉన్న రూపాన్ని ప్రతిష్ఠించుకో. లేకుంటే మరి బాహుబలి ఎత్తినటువంటి శివలింగం నిజమైంది కాదు కదా, అది ఖచ్చితంగా అది ఎట్లాగో రీక్రియేట్ చేసింది కదా.
అక్కడ అభిషేకం చేశారుగా.
అది కూడా అంటే అది కూడా రెప్లికా లాగా చేసినటువంటి ఒక ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ లేకుంటే ఇంకోటి లైట్ వెయిట్ సంబంధించినటువంటి ఒక శివలింగం, అట్లాంటి లింగాన్ని తీసుకొచ్చి ఇక్కడ పెట్టుకోవచ్చు కదా అనేది వాళ్ళ పాయింట్.
సి what ever అనేది ఏదైనా బాగానే ఉంది అనడానికి. కాకపోతే ఏంటంటే వాళ్ళు ఇప్పుడు పుష్ప
కాదు విజ్ఞాన్, ఇక్కడ లీగల్ పాయింట్గా ఇక్కడ వాంటెడ్గా చేయలేదని వాళ్ళు, వాంటెడ్గా చేశారని వీళ్ళు, ఏదంటే దీనికి సొల్యూషన్ ఎక్కడ వస్తుంది
సొల్యూషన్ నాకు ఒక మంచి ఆలోచన వచ్చిందని, మేబీ ఇది అవుతుందో లేదో తెలియదు. సుడిగాలి సుధీర్ యాంకర్ రవి నిజంగా చిరంజీవి గారి చేత చెప్పిస్తే వీళ్ళని వింటారేమో. ఎందుకంటే
అంటే చెప్పిస్తే వినదు కదా, వీళ్ళు క్షమాపణ చెప్పొచ్చు కదా. ఇప్పుడు చిరంజీవి గారు ఇన్వాల్వ్ చేసి వాళ్ళతో సారీ చెప్పేయటం కంటే వీళ్ళు క్షమాపణలు చెప్పొచ్చు కదా అని కదా వాళ్ళ డిమాండ్.
వాట్ వాళ్ళు ఎందుకు క్షమాపణలు చెప్పాలి? మీరు చేసింది మేము చేసామండి మిమ్మల్ని చూసి, వీళ్ళు తప్పంటున్నారు.
అంటే ఇప్పుడు ఏంటి, ఇప్పుడు వీళ్ళు పోయి చిరంజీవి గారు ఇన్వాల్వ్ చేసి లాస్ట్ చిరంజీవి గారు కూడా క్షమాపణ చెప్పాలా ఎప్పుడో చేసిన సినిమాకి?
మేబీ ఇప్పుడు వాళ్ళ డిమాండ్ అదే కదా,
ఇప్పుడు మీరు అదే అంటున్నారు కదా, ఎప్పుడు చేసినా చిరంజీవి గారు చేసినా అప్పుడు చేసినా కూడా తప్పు తప్పే, అది ఇవాళ తెర మీదకి వచ్చింది అంటున్నారు.
తప్పే తప్పే. సో ఎగ్జాక్ట్ ఇప్పుడు చిరంజీవి గారి క్షమాపణలు చెప్పి ఆయన చూసి వీళ్ళు సీన్ చేశారు, ఆయన క్షమాపణలు చెప్తే వీళ్ళు కూడా చెప్తారు.
అంటే ఇప్పుడు ఆయనతో చెప్పించాలి ఇప్పుడు.
మరి ఆయన సినిమానే కదా వీళ్ళు చేసింది, అంతే కదా రూల్.
కానీ ఆయన సినిమా, ఆ సినిమాలో మీరు ఇందాక అన్నట్టుగా వాళ్ళంటే శివలింగం ఉంది, ఇక్కడ లింగం లేదు కదా.
వీళ్ళు ఇంకో సినిమా తీయలేదు, స్టేజ్ మీదకి వెళ్ళినప్పుడు అలాగే ఉంటాయి. స్టేజ్ అంటేనే అది. కావాలంటే మీరు ఎక్కడైనా చూడండి, ఇప్పుడు పుష్ప స్పూఫ్ మొత్తం ఆ చిత్తూరు చిత్తూరు తెచ్చి స్టేజ్ మీద వేయరు, ఆ క్యారెక్టర్స్ అలా పర్ఫామ్ చేస్తాయి. ఇది కూడా అంతే, క్యారెక్టర్స్ పర్ఫామ్ చేసాయి, that's all. సినిమాలో అంటే మొత్తం ఆ టెరిటరీ అంత ఉంటే నువ్వు డ్రోన్ షాట్లు వేస్తే ఊరు ఊరు కనపడుద్ది. ఇక్కడ వీళ్ళు ఒక కెమెరాలో జస్ట్ అక్కడే నీకు ప్రపంచాన్ని అంతా చూపించాలి. ఇది దానికి దీనికి తేడా ఉంటుంది. సో ఇదేంటి, వీళ్ళు క్రియేట్ చేయాల, నిన్ను చూసి చేశారు. అది కరెక్ట్ అయితే కరెక్ట్ అని, తప్పైతే తప్పని ఆయన చెబితే, ఆయన ఒకవేళ నిజంగా ఇది మేము చేసింది తప్పే, మా సినిమాలో ఇలా చూపించాల్సింది కాదు, యూట్యూబ్ నుంచో లేకపోతే ఎక్కడ ఆ సినిమా ఉందో ఇక మీద కట్ చేస్తాం ఈ సీన్ అని వాళ్ళు చెప్పి సారీ చెప్తే వీళ్ళు కూడా చెప్తారు, తప్పలేదు.
కానీ చిరంజీవిని లాగటం వివాదంలోకి ఎంతవరకు కరెక్ట్?
మరి ఆయన సినిమానే కదా, వివాదాలకు ఎవరు లాగట్లా. ఇప్పుడు వీళ్ళు చెప్పేది ఏంటి,
మీరు చెప్పే సొల్యూషన్ ఎట్లా ఉందంటే ఆయన సారీ చెప్తే వీళ్ళు సారీ చెప్తారు, వాళ్ళు చేశారు కాబట్టి వీళ్ళు చేశారు.
ఆయన చూసి వీళ్ళు ఆయన చేసింది వీళ్ళు మళ్ళీ చేశారు.
ఆయన చేసి చూపించింది మళ్ళీ ఇది చేశారు. ఇప్పుడు మొక్కే కదా పీకేస్తే పీకకొస్తారు డైలాగు వీళ్ళు చెప్పారు. అలా ఎలా చెబుతావు అని చెప్పేసి ఇవన్నీ మొక్క ప్రేమికులందరూ వచ్చారు. మొక్కను పీకడం అని ఎలా అంటావు నువ్వు అని. ఇప్పుడు చిరంజీవి గారు సారీ చెప్తే వీళ్ళు చెప్తారు అట్లా.
సో ఇప్పుడు మీరేమంటారు, సొల్యూషన్ ఏంటి? చిరంజీవి గారు సారీ చెప్తే వీళ్ళు సారీ చెప్తారు, ఆయన ఎందుకు చెప్పాలి అని ఆయన అనుకోవచ్చు. ఆయన నిజంగా చెప్పే అవకాశం ఉంటుందా?
విషయం ఏంటంటే ఇప్పుడు గొడవ చేసిన వాళ్ళు ఎవరు? వానరసేన. 12వ తారీఖు రేపు హనుమాన్ జయంతి.
యా.
హనుమాన్ జయంతి రోజు చిరంజీవి గారి విశ్వంబర సినిమా నుంచి ఒక పాట రిలీజ్ అవుతుంది, రామ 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 అని. ఈ రోజే దానికి సంబంధించిన గ్లిమ్స్ కూడా ఇప్పుడే వచ్చింది. రేపే ఆ పాట రిలీజ్. ఇప్పుడు గొడవ చేసింది కూడా వానరసేన. చిరంజీవి గారు చేసినటువంటి ఒక సినిమాని పాపం వీళ్ళు తెలుసో తెలియక ఏదో చేస్తే ఇంత పెద్ద వివాదం అవుతుంది, వానరసేనే చేస్తుంది. హనుమాన్ జయంతి రోజు చిరంజీవి గారు పాట రిలీజ్ చేసే ముందు దీనికి ఒక సొల్యూషన్ చెప్తే, అంటే మీ సినిమాని చూసే కదా మేము చేసింది. ఇప్పుడు రజనీకాంత్ గారైనా సరే, మోహన్ బాబు గారైనా సరే, వెంకటేష్ అయినా బాలకృష్ణ అయినా సరే, వాళ్ళ సినిమా నుంచి ఏదో ఎవరో ఏదో చేశారు, అది వివాదాస్పదం అవుతుంటే ఖచ్చితంగా స్పందిస్తారు. గతంలో మేము ఇలా చేసామండి, మా డైరెక్టర్ ఇలా క్రియేట్ చేశారు, ఇది ఇది ఇది, ఆ పిల్లలు మా సినిమా స్పూఫ్ని ఏదో చేశారు, మీకు ఇది తప్పు అనిపిస్తే నేనే క్షమాపణ చెప్తున్నానని చెప్పితే ఓకే. ఎందుకంటే రేపే సినిమా రిలీజ్ అయింది, అది పాట రిలీజ్. గొడవ చేస్తే కూడా వానరసేనే కదా.
అంటే వానరసేనకి ఆ పాటకి చిరంజీవికి ఏం సంబంధం?
చిరంజీవికి సంబంధించిన సినిమా ఇక్కడ వైరల్ అవుతుంది, అది మేము చేసామని వీళ్ళు అంటున్నారు. వీళ్ళని వానరసేన వాళ్ళు అపోజ్ చేస్తున్నారు.
వానరసేన హిందూ రాష్ట్రీయ వానరసేన కదా, అది సపరేట్.
అవును,
చిరంజీవికో లేకుంటే రవికో ఇంకోరికో ఫిల్మ్ ఇండస్ట్రీకి సంబంధం లేదు, అది స్వచ్ఛంద సంస్థ.
ఎవరికి సంబంధం లేదు, వాళ్ళకి నచ్చలేదు ఒక అంశం. వీళ్ళేమో అది చిరంజీవి సినిమా అందుకే మేము చేసాం, ఆయన చేస్తే కరెక్ట్ తప్పు లేదు, మేము చేస్తే తప్పు వచ్చిందా అంటున్నారు. వీళ్ళేమో మేము ఆ సినిమా చూడలేదని అంటున్నారు. సో వీళ్ళు ఆ సినిమా చూసి ఆయన చేసింది తిలకించి వాళ్ళకి ఒకవేళ వాళ్ళ అభిప్రాయం ఏమైనా ఉంటే దాని మీద కూడా చెప్పి, లేదు చిరంజీవి
కాదు కాదు, ఇక్కడ వాళ్ళు క్లియర్గానే ఉన్నారు. ఎందుకంటే అక్కడ శివుడు విగ్రహం ఉండింది సినిమాలో, టెంపుల్లో షూట్ చేశారు, ఇప్పుడు లేదు, వాంటెడ్గా చేశారు అనేది పాయింట్ కదా.
లేదు లేదు, కెమెరాకి శివుడు లింగం కనపడదు యాక్చువల్గా ఆ సినిమాలో కూడా. చిరంజీవి గారు ఇలా చూసిన వెంటనే టక్కున రంభ వచ్చేస్తుంది. చిరంజీవి గారికి రంభే కనపడింది.
కానీ అక్కడ రంభ కనపడతాను ముందుగా చూడలేదు కదా, శివుణ్ణి దర్శించుకుందామంటే రంభ కనిపించింది, అప్పుడు అమ్మవారికి అభివర్ణించాడు.
అలా ఆఫ్ కోర్స్ ఇక్కడ
కానీ ఇక్కడ ఏంటి వీళ్ళు ముందుగానే అమ్మవారు కనిపిస్తుంది చూడని చెప్పి రంభను ముందు పెట్టుకొని ప్రీ ప్లాన్డ్ గా చేశారు కదా.
ఎగ్జాక్ట్లీ ఆ వెనకాల కూడా టెంపుల్ ఉందో లేదో మన కెమెరాలో కనపడలేదు కదా. ఇక్కడ సీన్ గురించే చెప్తా, వాళ్ళు టెంపుల్లోనే చేశారే అనుకుందాం. ఆ షాట్ అయితే మీరు మళ్ళీ చూడండి, ఇలా చూస్తే రంభే కనపడుతుంది, శివుడు అయితే కనపడ్డా సినిమాలో. ఇక్కడ కూడా వీళ్ళు అదే క్రియేట్ చేశారు. ఒకవేళ ఇక్కడ రంభని జరిపితే వెనకాల శివుడు ఉండొచ్చో మనకు తెలియదు.
అంటే అప్పుడు స్టూడియో గోడ బద్దలు కొట్టేసి అవతల ఉన్న గోడ ఏముందని చూడాలి ఇంకా.
అంటే వీళ్ళు చేసిన సీన్ అంతవరకే.
వీళ్ళు ఆ సినిమాని చూసి వీళ్ళ అభిప్రాయం ఏంటో చెబితే అప్పుడు వీళ్ళ దగ్గర రావచ్చు అంటున్నా. ఇప్పుడు వీళ్ళు కూడా పాపం ఏం క్రియేట్ చేయలే. సో అది.
Thank you అండి. సో మొత్తం మీద ఏం జరుగుతుంది, వానర్ సేన ఏం చేయబోతుంది, ఖచ్చితంగా లీగల్గా ఫైట్ చేస్తామంటున్నారు. మరి ఖచ్చితంగా సుధీర్ అండ్ రవి నెక్స్ట్ ఫర్దర్గా ఎటువంటి కాన్సిక్వెన్స్ ఫేస్ చేస్తారో మీరు కూడా మీ అభిప్రాయాల కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.